అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ చెల్లని వీలునామా. కుండలో నీళ్ళైపోయాయి హరీష్, తాగడానికి వచ్చాను. అలాగే ఆ చిన్ని గుడిసెలో అసలు ఊపిరాడడం లేదు. కాస్త బయటికి వచ్చి ఊపిరి పీల్చుకుందామని అంటున్న తల్లి మాట పూర్తి అవ్వకముందే, అమ్మా అమ్మా, ఎన్నిసార్లు చెప్పాను నీ గుడిసె నుండి బయటికి రావద్దని. ఏం కొంప మునిగిందని బయటికొచ్చావు? నీ గుడిసెలో గంట పెట్టాను కదా, ఏదైనా అవసరమైతే నన్ను ఆ గంట శబ్దంతో పిలవమని చెప్పానా లేదా? స్నేహ బజారు నుండి వచ్చే టైం అవుతూనే ఉంది. నిన్ను ఇక్కడ చూసిందంటే పెద్ద గొడవ జరుగుతుంది అని తల్లి మణికట్టును పట్టుకుని నడక వేగం పెంచుతూ గుడిసెలోకి తీసుకెళ్లాడు కొడుకు. పాపం జానకీదేవి మళ్ళీ ఆ గుడిసెలోకే చేరింది. కొడుకు చేసిన పనికి జానకీదేవికి కళ్ళల్లోంచి కన్నీళ్లు కారుతున్నాయి. గుడిసెలో ఉన్న చిన్న మంచం మీద పడుకొని శూన్యంలోకి చూస్తూ హరీష్ పదహైదు సంవత్సరాల వయసులో ప్రమాదానికి గురైన రోజును గుర్తు తెచ్చుకుంది. నగరంలోని పెద్ద హాస్పిటల్లో పదహైదు రోజులకు పైగా ట్రీట్మెంట్ జరిగినా ఆరోగ్యం కుదుటపడలేదు. హాస్పిటల్లో ఐసీయూ వార్డు ముందు హరీష్ తండ్రి ఆందోళనగా అటూ ఇటూ తిరుగుతూ అటువైపు వచ్చిన ప్రతి డాక్టర్ని తన కొడుకు ప్రాణాలు కాపాడమంటూ వేడుకుంటున్నారు. మరోవైపు కొడుకు ఎలా ఉన్నాడు అని అక్కడ ఉన్న నర్సులను అడుగుతూ ఉంది తల్లి జానకి. తల్లి తండ్రితో పాటు ఆస్పత్రిలో కూతురు దీప్తి కూడా ఉంది. ఎప్పుడైతే డాక్టర్ ఐసీయూ వార్డు నుండి బయటికి వచ్చారో గంగాధరం గారు కూడా నడక వేగం పెంచుతూ డాక్టర్ని అనుసరించారు. డాక్టర్ గారు, నా కొడుకు హరీష్ని రక్షించండి, ఏదైనా చెయ్యండి, నేను మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉంటాను, నా కొడుకు ప్రాణాన్ని కాపాడండి అంటూ డాక్టర్ పాదాలపై పడి వేడుకుంటున్నారు. మేము మీ కొడుకు ప్రాణాలను కాపాడేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నాము, కానీ పరిస్థితి విషమంగానే ఉంది. వీలైనంత త్వరగా ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. ఆపరేషన్ మరియు మందుల ఖర్చులు ఐదు లక్షలవుతాయి. మీరు డబ్బులు ఏర్పాటు చేస్తే వెంటనే ఆపరేషన్ మొదలు పెడతామన్నాడు డాక్టర్. డాక్టర్ చెప్పింది విని డబ్బులు ఏర్పాట్లు చేయటానికి ప్రయత్నించారు గంగాధరం గారు. తెలిసిన స్నేహితుల వద్ద అప్పు అడిగారు. కానీ ఎంత ప్రయత్నించినా రెండున్నర లక్షల రూపాయలు మాత్రమే ఏర్పాటు చేయగలిగారు. మిగిలిన డబ్బు ఎక్కడి నుండి తీసుకురావాలో అర్థం కావట్లేదు అతనికి.
తల్లి ద్వారా విషయం తెలుసుకున్న కూతురు దీప్తి వెంటనే తన భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పింది. దీప్తి భర్త ఆలస్యం చెయ్యకుండా మిగిలిన రెండున్నర లక్షల రూపాయలను తీసుకొచ్చి గంగాధరం గారి చేతిలో పెట్టాడు. కూతురు అల్లుడికి చేతులెత్తి నమస్కరించారు గంగాధరం గారు. మామయ్య, ఇవన్నీ ఎందుకు? వెళ్ళి డబ్బు కట్టండి, ఆపరేషన్కు ఏర్పాట్లు చెయ్యమనండి అన్నాడు అల్లుడు. వెంటనే గంగాధరం గారు డబ్బు కట్టేశారు. చివరికి ఆపరేషన్ సక్సెస్ అయ్యి హరీష్ని కాపాడారు డాక్టర్లు. రోజులు గడుస్తున్నాయి. గంగాధరం గారు కొడుకును ఇంజనీరింగ్ చదివించారు. హరీష్ పెద్ద కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. ఒకరోజు ఉద్యోగానికి వెళ్తున్న హరీష్ ముందు పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చింది తల్లి జానకి. అమ్మా, నాన్న, నేనే ఈ విషయం చెప్పాలనుకున్నాను. నాతో పాటు ఉద్యోగం చేస్తున్న స్నేహను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. జానకి గంగాధరం గారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని మౌనంగా ఉన్నారు. మరుసటి రోజు స్నేహను తల్లి తండ్రికి పరిచయం చేయడానికి ఇంటికి తీసుకువచ్చాడు హరీష్. కానీ గంగాధరం జానకీదేవిలకు స్నేహ తీరు నచ్చలేదు. అమ్మాయి నడవడిక బాగాలేదు. కులం కూడా వేరే కావడంతో వివాహానికి తిరస్కరించారు. కానీ హరీష్ మరియు స్నేహ ఎవ్వరి మాట వినలేదు. నెల రోజుల్లో ఇద్దరూ పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చారు. ఇక తప్పక ఇద్దరినీ ఇంట్లోకి ఆహ్వానించారు గంగాధరం గారు. రోజులు గడుస్తున్నాయి. అత్తామామలతో కలిసి ఉండడం ఇష్టం లేని స్నేహ రోజూ ఇంట్లో ఏదో ఒక గొడవ పడేది. కొడుకును దూరం చేసుకోవటం ఇష్టం లేని జానకీదేవి గంగాధరం గారు ఏమీ అనేవారు కాదు. ఒకరోజు వాళ్ళు భయపడిందే జరిగింది. వాళ్ళ కోడలు స్నేహ అనవసర గొడవ పెట్టుకొని ఇంటి నుండి వెళ్ళిపోయింది. ఇప్పుడు భార్యాభర్త అద్దె ఇంట్లో నివసించడం ప్రారంభించారు. స్నేహ అంటే అమితమైన ప్రేమ ఉన్న హరీష్ కూడా అమ్మా నాన్నలదే తప్పు అన్నట్టుగా మాట్లాడి ఇంటి నుండి వెళ్ళిపోయాడు. గొడవ తర్వాత హరీష్ తన తల్లిదండ్రులను కలవడానికి రాలేదు. తల్లి తండ్రి చాలాసార్లు మాట్లాడడానికి ఫోన్ చేశారు. కానీ హరీష్ ఎప్పుడూ వారికి సమాధానమిచ్చేవాడు కాదు. ఫోన్ లిఫ్ట్ చేసినా తీవ్రంగా కోప్పడేవాడు. రోజులు గడుస్తున్నాయి. హరీష్ స్నేహకు కొడుకు పుట్టాడు. కానీ తల్లి తండ్రిని పిలవలేదు హరీష్. అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకు దూరం కావటంతో ఆ తండ్రి తీవ్ర మనస్తాపానికి లోనయ్యాడు. ఎప్పుడూ మౌనంగా ఉండటం, బంధువుల ఇళ్లల్లో లేదా స్నేహితుల ఇళ్లల్లో శుభకార్యాలకు పిలిచినా వెళ్ళేవాడు కాదు.
ఒకరోజు అకస్మాత్తుగా ఛాతీలో నొప్పి రావటంతో కింద పడిపోయారు గంగాధరం గారు. ఏం చేయాలో అర్థం కాక జానకీదేవి ఎదురింట్లో ఉండే ఆడపడుచు శకుంతలకు ఫోన్ చేసింది. ఇద్దరూ ఎలాగోలా అతన్ని పట్టుకొని లేపి మంచం మీద పడుకోబెట్టారు. డాక్టర్ని పిలిచి పరీక్షలు చేయించగా గంగాధరం గారికి గుండెపోటు వచ్చిందని డాక్టర్ చెప్పాడు. కొడుకుకి ఫోన్ చేసినా కొడుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కానీ అతని కుమార్తె దీప్తికి తన తండ్రి పరిస్థితి గురించి తెలియగానే ఆమె సమయం వృధా చెయ్యకుండా తన భర్తతో తండ్రిని చూడడానికి వచ్చింది. నాన్నగారు, మీరు ఏమాత్రం ఆలస్యం చెయ్యకండి, మాతో పాటు రండి, మీకు మంచి వైద్యం అవసరం, పెద్ద ఆసుపత్రిలో ట్రీట్మెంట్ అవసరం అన్నది దీప్తి. కానీ కొడుకు కోసం చాలా ఏళ్ల క్రితం కూతురు అల్లుడు చేసిన ఉపకారానికి ఇక ఎప్పటికీ వారి నుంచి సాయం తీసుకోదలుచుకోలేదు గంగాధరం గారు. అల్లుడు కూడా తమతో రమ్మన్నాడు. కానీ గంగాధరం గారు తిరస్కరించారు. నా కూతురు వచ్చేసిందిగా, ఇక ఇప్పుడు ఏ ఆసుపత్రికి వెళ్ళనవసరం లేదు, ఇప్పుడు నేను త్వరగా కోలుకుంటాను అంటూ ఇంట్లో డాక్టర్ ఇచ్చిన మందులు వాడేవారు. తండ్రి పరిస్థితి మెరుగుపడడానికి సమయానికి మందులు మరియు ఆహారం ఇస్తూ దీప్తి పగలు రాత్రి తండ్రిని కాచు కూర్చునేది. దీప్తి తరచుగా తండ్రి పాదాలను నొక్కేది, తండ్రికి భోజనం తినిపించేది. ఒకనాడు దీప్తి, ఇప్పుడు నా ఆరోగ్యం బాగుంది, ఇంటికెళ్ళమ్మా అన్నారు గంగాధరం గారు. నాన్న, మమ్మల్ని మీరు ఎంత కష్టపడి పెంచారో నాకు తెలుసు. ఆ రుణం తీర్చుకునే సమయం వచ్చింది. మీ ఆరోగ్యం కాస్త మెరుగుపడ్డాక వెళ్తాను అని చెప్పింది. వారం గడిచింది. ఒకరోజు ఉదయం హాల్లో కుర్చీపై కూర్చున్న తండ్రి వద్దకు వచ్చి, నాన్న, నేను బయలుదేరుతాను, ఇంటి దగ్గర కొన్ని పనులున్నాయి, చూసుకొని వారం తర్వాత మళ్ళీ వస్తాను, అప్పటిదాకా జాగ్రత్తగా ఉండండి అని తండ్రి పాదాలకు నమస్కరించింది. గంగాధరం గారు ఆశీర్వదించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అకస్మాత్తుగా గంగాధరం గారి చెయ్యి పడిపోయింది. అప్పుడే వంటగదిలో నుంచి వచ్చిన జానకీదేవికి ఈ దృశ్యాన్ని చూసి చెమటలు పట్టాయి. దీప్తి వెంటనే తండ్రి పల్స్ చెక్ చేసింది. వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి పిలిచింది. మళ్ళీ ఇంకోసారి పల్స్ చెక్ చేసి భావోద్వేగానికి లోనయ్యింది. కాసేపటికి ఇంటికి చేరుకున్న డాక్టర్ గంగాధరం గారు తుదిశ్వాస వదిలారని నిర్ధారించారు. దీప్తి తండ్రి మృతదేహంపై తలపెట్టి బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది.
జానకీదేవికి ప్రపంచమంతా ఒక్కసారిగా ఆగిపోయినట్టుగా అనిపించింది. భర్త ఎదురుగా తలపట్టుకొని కూర్చుండిపోయింది జానకీదేవి. గంగాధరం గారు తన కొడుకును బ్రతికుండగానే కలవాలని, మనవడిని ఒకసారి చూడాలని తహతహలాడారు. కానీ ఇన్ని సంవత్సరాలలో ఆ కొడుకు ఒక్కసారి కూడా తల్లి తండ్రి వద్దకు రాలేదు. తన తండ్రి స్వర్గస్థుడయ్యాడని తెలిసి కుటుంబంతో హాజరయ్యాడు. కానీ కొడుకు ముఖంలో ఎటువంటి బాధ కనిపించలేదు. తండ్రికి చేయవలసిన కార్యం చేసి తిరిగి వెళ్ళిపోయాడు. కనీసం తల్లి యోగక్షేమాలు కూడా అడగకుండా వెళ్ళిపోయాడు హరీష్. ఒంటరిగా కాలం గడుపుతున్న జానకీదేవి తన భర్తను తలుచుకుని బాధపడని రోజంటూ లేదు. మనిషి చాలా బలహీనంగా మారింది. కూతురు చాలాసార్లు తనతో రమ్మని పిలిచినా జానకీదేవి వెళ్ళలేదు. భర్త పింఛన్ తన జీవనోపాధికి వైద్యానికి సరిపోయేవి. ఇంటి వరండాలో ఒంటరిగా పడుకునేది. ఓపిక ఉంటే రెండు పూటలా భోజనం వండుకునేది, లేదా తినకుండానే నిద్రపోయేది. దీప్తి తన తల్లి యోగక్షేమాలు తెలుసుకోవటానికి తరచుగా వచ్చేది. అప్పుడప్పుడు కొన్ని రోజులు తన తల్లితో ఉండేది. తల్లిని తనతో రమ్మని చాలాసార్లు పిలిచింది దీప్తి. కానీ జానకీదేవి కూతురింటికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. తరచూ తల్లిని చూసుకోవడానికి వస్తున్న అక్క తల్లి బంగారు నగలు అలాగే తల్లి వద్ద ఉన్న నగదు తీసుకుంటుందనే భయంతో ఒకరోజు తన భార్య కొడుకుతో కలిసి తన తల్లి ఇంటికి వచ్చాడు హరీష్. నాన్నగారు ఇప్పుడు లేరు, అమ్మను ఒంటరిగా చూడలేకపోతున్నాను, ఇక మేము అమ్మతో కలిసి ఇక్కడే ఉంటాము అని అన్నాడు. కొడుకు ప్రేమని నిజమని భావించిన జానకీదేవి తన కొడుకుకు ఆలస్యంగానైనా బుద్ధి వచ్చినందుకు తన మనసులో దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. పాపం కొడుకు కోడలి అసలు ఆలోచన పసిగట్టలేకపోయింది. జానకీదేవి భర్త పోయిన బాధ నుండి ఇంకా తేరుకొనే లేదు. అదే అదునుగా చూసుకొని ఆమె కోడలు స్నేహ ఇంటి మొత్తం తన ఆధీనంలోకి తీసుకుంది. ఇంటిపై పెత్తనమంతా ఇప్పుడు స్నేహదే. కొద్ది రోజులు గడిచాయి. జానకీదేవిని మరియు ఆవిడ సామానులను ఇంటి వెనుక భాగంలో ఆనుకొని ఉన్న చిన్న గుడిసెలోకి మార్చింది స్నేహ. ఈ విషయం తెలిసిన దీప్తి తల్లి ఇంటికి వచ్చి అభ్యంతరం వ్యక్తం చేయటంతో, ఆఫీసుకు సంబంధించి మా కోసం తరచూ చాలామంది ఇంటికి వస్తుంటారు, అందుకే అమ్మ గదిని ఖాళీ చేయించాము. అయినా పుట్టింట్లో అవసరానికి మించి జోక్యం చేసుకోవద్దు అని గొడవపడ్డారు హరీష్ మరియు స్నేహ. మాటా మాటా పెరిగి అసలు ఈ ఇంట్లో నీకేం పని అని అవమానకరంగా మాట్లాడి ఆమెను ఇంటి నుండి వెళ్ళగొట్టారు.
జానకీదేవి తన కొడుకు కోడలును ఎదురించే పరిస్థితిలో లేదు. మౌనంగా ఉండిపోయింది. వారం గడిచాక వాతావరణ మార్పు వలన జానకీదేవి అనారోగ్యానికి గురయ్యింది. కానీ ఆమె కొడుకు మరియు కోడలు తల్లి చికిత్స కోసం డబ్బు ఖర్చు చేయవలసి వస్తుందని భావించారు. అందుకే చికిత్స చేయించలేదు. దాని కారణంగా జానకీదేవి మరింత అనారోగ్యానికి గురయ్యింది. ఒకరోజు ఎదిరింట్లో ఉన్న ఆడపడుచు జానకీదేవి యోగక్షేమాలు ఆరా తీయడానికి ఇంటికి వచ్చింది. జానకీదేవిని ఇలాంటి పరిస్థితిలో చూసిన ఆవిడ ఆశ్చర్యపోయింది. హరీష్ మరియు స్నేహ తల్లి మంచం దగ్గర కూర్చుని గగ్గోలు పెట్టి ఏడుస్తున్నారు. అమ్మ ఇక మనకు దక్కేలా లేదు, చాలా అనారోగ్యంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని హరీష్ చెప్పాడు. ఇలా అనారోగ్యంతో బాధ అనుభవించడం కంటే మరణించడమే మేలు అన్నది స్నేహ. మీ అమ్మ గురించి ఇలా మాట్లాడడానికి సిగ్గులేదా? మంచి డాక్టర్ వద్ద చూపించలేవా అన్నది జానకీదేవి ఆడపడుచు. వీళ్లతో మాట్లాడుతూ సమయం వృధా చేసుకోవడం తగదనిపించింది. త్వరగా వెళ్ళి డాక్టర్ను పిలుచుకొని వచ్చింది. పరీక్ష చేసిన డాక్టర్ మందులు రాసిచ్చాడు. డాక్టర్ ఇచ్చిన మందులు వాడాక జానకీదేవి పరిస్థితి మెరుగుపడడం ప్రారంభించింది. ఒకరోజు జానకీదేవిని ఆడపడుచు కలవడానికి వచ్చింది. నీకోసం అన్నం, వేడి రసం తెచ్చాను, కాస్త తిను వదినా, మందులు కూడా వేసుకోవాలి కదా అన్నది శకుంతల. లేదు శకుంతల, ఆకలిగా లేదు అన్నది జానకీదేవి. ఇప్పుడిప్పుడే ఆరోగ్యం కుదుట పడుతుంది. నువ్వు ఏమైనా తింటావా లేదా? మందులు ఎలా వేసుకుంటావు? మందులు వేసుకోకపోతే ఎలా నయమవుతుంది వదినా అని చెప్పింది శకుంతలాదేవి. ఏం చేయాలి శకుంతల, ఆరోగ్యం కుదుట పడినా ఏం లాభం? మనసుకు తగిలిన గాయం తగ్గదు కదా. మీ అన్నయ్య నన్ను ఒంటరి చేసి వెళ్ళిపోయారు. కొడుకు నన్ను పనికిరాని వస్తువులా చూస్తున్నాడు అంటూ కన్నీరు కార్చింది జానకి. ఒక విషయం చెప్పనా వదినా? చాలా రోజుల నుండి నీ పరిస్థితి చూడలేక చెప్పాలనిపిస్తుంది, కానీ అంటూ ఆగిపోయింది శకుంతల. చెప్పు శకుంతల, నీ మాట ఏదన్నా నేను తప్పు పట్టానా? నువ్వే డాక్టర్ని పిలవకపోతే నా పరిస్థితి ఏంటి అన్నది జానకి. వదినా, నీ కొడుకు కోడలు ఈ చిన్న గుడిసెలో నిన్ను ఉండమన్నారు. నువ్వేమో ఏమీ మాట్లాడకుండా వచ్చేశావు. ఎప్పుడైనా వాళ్ళు నిన్ను పలకరిస్తారా? నీ కోడలైతే మనవడిని ఇటువైపు కూడా రానివ్వదు. నిన్ను ఒక పనికిరాని వస్తువుగా చూస్తున్నారు. అయినా నువ్వెందుకు మాట్లాడవు? అన్నయ్య ఆరోగ్యం బాగాలేదని నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా రాని నీ కొడుకు కోడలు అన్నయ్య మరణించాక ఈ ఇంటినంతా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఇప్పటికైనా వాళ్ళెందుకొచ్చారో అర్థమయ్యిందా అన్నది శకుంతల.
అసలు విషయం ఏంటంటే శకుంతల, అనారోగ్యంగా ఉన్నప్పుడు మీ అన్నయ్య మరియు నేను కలిసి రాసిన వీలునామాలో ఈ ఇల్లు హరీష్ పేరున రాశాము. అందుకే హరీష్ దీప్తిని ఇంటి నుండి వెళ్ళగొట్టినప్పుడు ఏమీ చెయ్యలేకపోయాను అన్నది జానకి. ఈ బంధాన్ని ఏమని పిలవను? అమ్మా నాన్నల త్యాగాన్ని మర్చిపోయి కొడుకు తన తల్లిని పనికిమాలిన వస్తువుగా భావించి తల్లిని పట్టించుకోకుండా ఒక గుడిసెలో పడేసి తల్లి మరణం కోసం ఎదురుచూస్తున్నాడు. అలాంటి కొడుకు గురించి ఆలోచిస్తూ నువ్వు ఎందుకు ఇంత బాధ అనుభవిస్తున్నావు వదినా? అడిగింది శకుంతల. ఏం చెయ్యను? కనీ పెంచిన కొడుకు మీద పగ పెంచుకోగలనా? వదినా, బంధాలు స్వార్థంగా మారినప్పుడు వారి నుంచి ఏమీ ఆశించలేము. తల్లి తండ్రుల ప్రాముఖ్యత పిల్లలకు తెలియనప్పుడు పిల్లలను సన్మార్గంలో నడిపించడం తల్లిదండ్రుల కర్తవ్యం. వారికి వారి స్థాయి చూపించాలి. ఈ ప్రక్రియలో సామ దాన భేద దండోపాయాలనైనా ఉపయోగించి వారికి వారి స్థాయి ఏంటో అర్థం అయ్యేట్టు చేయాలి. మనకు వయసొచ్చింది, ముసలివాళ్ళయ్యాము, కానీ నిస్సహాయులుగా ఆత్మాభిమానం లేని వాళ్ళం కాదు కదా వదినా అన్నది శకుంతల. శకుంతల మాటలు జానకీదేవిని తీవ్రంగా ఆలోచింపచేశాయి. కాసేపటికి శకుంతల వెళ్ళిపోయాక జానకీదేవి ఆలోచించసాగింది. నాకు దాదాపు అరవై ఐదేళ్లుంటాయి. కానీ భర్త పోయిన బాధ, సొంత కొడుకు కోడలి ఉదాసీనత నన్ను కాలానికంటే ముందే వృద్ధురాలిని చేసింది. చెప్పుకోవడానికి ఇంట్లో ఎంతమంది ఉన్నా నన్నెవ్వరూ పలకరించరు. నా ఇంట్లో ఈ చిన్న గుడిసెలో బంధించబడి ఉన్నాను అంటూ ఆలోచిస్తూ నిద్రపోయింది జానకి. గాఢ నిద్రలో ఉన్న ఆమెకు ఒక స్వరం వినిపించింది. ఏంటి జానకి, మర్చిపోయావా? ఈ ఇంటి యజమానురాలివి నువ్వు. ఇష్టంతో కట్టుకున్న నీ ఇంట్లోని ప్రతి వస్తువు నీదే. గుర్తు తెచ్చుకో, ఇంటిని ఎంత ఇష్టంగా అలంకరించుకున్నావో అన్నారు గంగాధరం గారు. చూడండి, ఈ ఇల్లు ఇప్పుడు నాది కాదంట. ఇంట్లో నడవడానికి కూడా వీలు లేదట. కొడుకు నన్ను పట్టించుకోడు. పర్వాలేదు జానకి, నిన్ను ఎవ్వరూ పట్టించుకోనప్పుడు నీ ప్రాముఖ్యత ఏంటి అనేది కొడుకుకు నువ్వే చూయించు. నీ జీవితాన్ని ఇలా ఏడుస్తూ వృధా చేసుకోకు. నిన్ను ఇలాంటి స్థితిలో చూస్తుంటే నా ఆత్మకు కూడా శాంతి ఉండదు అన్నారు గంగాధరం గారు. ఇంతలో జానకీదేవి నిద్రలేచి ఒక్కసారిగా చుట్టూ చూడడం మొదలుపెట్టింది. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. ఇది కల అని ఆమె గ్రహించింది.
మరుసటి రోజు నుండి సమయానికి ఆహారం తినడం, మందులు వేసుకోవడం ప్రారంభించి కొద్ది రోజుల్లోనే కోలుకుంది. ఒకరోజు ఉదయం తన గుడిసెలో పేపర్ చదువుతున్న జానకీదేవి తల్లి తండ్రి, పిల్లల బంధాలు మరియు వృద్ధాశ్రమాల గురించి ఒక వ్యాసం చదివింది. అందులోని ఒక విషయం ఆమెకు ఆసక్తి కలిగించి దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. తర్వాత తన వద్ద ఉన్న ఫోన్లో మూడు నాలుగు రోజులు క్షుణ్ణంగా దాని గురించి తెలుసుకుంది. మరుసటి ఉదయం తన గదిలోంచి బయటికి వచ్చి హాల్లో టీవీ పెట్టుకొని చూస్తూ కూర్చుంది. తల్లిని చూడగానే కొడుకు హరీష్ వెంటనే, అమ్మా ఎందుకు బయటికొచ్చావు? ఏదైనా కావాలంటే నన్ను గంట శబ్దంతో పిలవమన్నాను కదా, స్నేహ చూస్తే ఆమెకు చాలా కోపం వస్తుంది అని చెప్పి అమ్మ మణికట్టుని పట్టుకొని తిరిగి గుడిసెవైపు తీసుకెళ్లడం ప్రారంభించినప్పుడు జానకీదేవి అతని చెయ్యి విదిలించి, స్నేహకు కోపం ఎందుకొస్తుంది? నా భర్త కట్టించిన ఇంట్లో నేనెక్కడ ఉండాలో చెప్పడానికి ఆమెవరు అంటూ కోపంగా తిట్టింది. ఎప్పుడూ మౌనంగా చెప్పింది వినే తల్లి రూపాన్ని చూసి ఆశ్చర్యపోయాడు హరీష్. గదిలో ఉన్న స్నేహ హాల్లో జరుగుతున్న శబ్దం విని, ఈ సమయంలో టీవీ ఎవరు ఆన్ చేశారు అడిగింది. ఈ సమయంలో టీవీ ఆన్ చేసింది ఈ ఇంటి యజమానురాలు అన్నది జానకీదేవి. అత్తగారి గొంతు విని స్నేహ కోపంతో బయటికి వచ్చింది. మీరా? మీకు ఇక్కడ కూర్చోవడానికి ఎంత ధైర్యం? కాసేపట్లో నా కిట్టి పార్టీ స్నేహితులు వస్తున్నారు, మీరు నిశ్శబ్దంగా మీ గదిలోకి వెళ్ళండి అంటూ అత్తగారితో గట్టిగా చెప్పింది స్నేహ. ఖచ్చితంగా వెళ్ళను. ఈరోజు నాకు టీవీ చూడాలని అనిపిస్తుంది కాబట్టి ఈరోజు టీవీ మొత్తం ఆన్లోనే ఉంటుంది. నువ్వు నీ స్నేహితులను రావద్దని చెప్పు అంటూ జానకీదేవి సోఫా మీద కూర్చుంది. మీ అమ్మ చెప్పింది వింటున్నారుగా? స్నేహ కోపంగా భర్త వైపు చూస్తూ అంది. అప్పుడు హరీష్, అమ్మా నువ్వు నీ గదికి వెళ్ళు, ఇక్కడ కిట్టి పార్టీ ఉందని స్నేహ చెప్పింది కదా, నీకు వినపడలేదా అని గట్టిగా అన్నాడు. చూడు హరీష్, నువ్వు నీ భార్యకు బానిసయ్యి తల్లి తండ్రి బంధాలనే మర్చిపోయావు అని జానకి గారు మాట్లాడుతున్నారు. అంతలోనే డోర్ బెల్ మోగింది. హరీష్ తలుపు తెరిచాడు. ఎదురుగా లాయర్ మరియు పోలీసులతో పాటు దీప్తి నిలబడి ఉంది. లాయర్ గారు, మీరేంటిక్కడా అడిగాడు హరీష్. మీ నాన్నగారు రాసిన వీలునామా గురించి మాట్లాడడానికి నేనే పిలిచాను అన్నది జానకి. ఎందుకమ్మా, దాంట్లో మాట్లాడడానికి ఏముంది? మీ ఒక్కగానొక్క కొడుకును కాబట్టి వీటన్నిటిపై నాకే హక్కు ఉంది. నాన్నగారు కూడా వీలునామాలో అదే రాశారు కదా అన్నాడు హరీష్. హక్కులు గుర్తున్నాయి కానీ విధులు గుర్తురావా అన్నది జానకి. అదేంటమ్మా, నిన్ను చూసుకుంటున్నాము కదా అన్నాడు కొడుకు. జానకీదేవి మౌనంగా ఉండలేకపోయింది.
అవును, అమ్మను గుడిసెలో వేసి ఆ తర్వాత అమ్మ బతికి ఉందా లేదా చనిపోయిందా అని కూడా చూడలేదు నువ్వు. దీన్నే కర్తవ్యాన్ని నెరవేర్చడమని అనుకుంటే మీరు మీ కర్తవ్యాన్ని చాలా చక్కగా నిర్వర్తించారు. ఇలాగే ఉండదలుచుకుంటే నాకు మీ అవసరం ఏమాత్రం లేదు, ఒంటరిగానే ఉండగలను అన్నది జానకి. అంతలో స్నేహ, అత్తయ్య ఇల్లు మా పేరు మీద ఉంది, మర్చిపోకండి అన్నది. అప్పుడు జానకి, తెలుసమ్మా తెలుసు, ఇల్లు అబ్బాయి పేరు మీద ఉన్నది తెలుసు, ఇలాంటి కొడుకులకు వీలునామా రాసిచ్చిన తల్లి తండ్రి పరిస్థితి తెలుసు, ఇలాంటి కొడుకులకు బుద్ధి నేర్పమని నా భర్త నాకు చెప్పాడు. దైవం కూడా సహకరించి కొన్ని విషయాలు తెలుసుకున్నాను. దాని గురించి లాయర్ గారితో చర్చించి ఈరోజు రమ్మన్నాను అన్నది జానకి. హరీష్ మరియు స్నేహ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. జానకీదేవి మళ్ళీ చెప్పడం ప్రారంభించింది. సీనియర్ సిటిజన్స్ యాక్ట్, తల్లిదండ్రులు మరియు వయోవృద్ధుల సంరక్షణ చట్టం ప్రకారం తల్లిదండ్రులు పిల్లలకు వీలునామా రాసిచ్చిన తర్వాత ఆ పిల్లలు తల్లిదండ్రి సంరక్షణ చెయ్యకుంటే ఆ వీలునామా చెల్లదని చట్టం చెబుతుంది. దీని గురించి నేను పూర్తిగా తెలుసుకున్నాను. లాయర్ గారితో చర్చించాను. ఆ చట్టాన్ని ఉపయోగించి నా ఇంటిని నేను స్వాధీనం చేసుకోబోతున్నాను. మిగతా విషయాలు లాయర్ గారు చెప్తారు అనింది జానకి. అలా ఎలా అవుతుంది? నేనెందుకు ఊరుకుంటాను అన్నాడు హరీష్ కోపంగా. హరీష్, ఆగండి. మీ తల్లిగారు చెప్పింది ముమ్మాటికి నిజం. నేను ఇలాంటి కేసులనే వాదిస్తుంటాను. గత సంవత్సరంలో యాభైకి పైగా కేసులపై తల్లిదండ్రులకు అనుకూలంగా తీర్పిచ్చింది కోర్టు. కేసు వేసిన వెంటనే ఇల్లు మీ అమ్మగారి స్వాధీనం అవుతుంది అని చెప్పారు లాయర్ గారు. ఇదంతా మోసమని స్నేహ గట్టిగా అరిచింది. అప్పుడు పోలీస్ కలగచేసుకొని, చూడండి, ఇలాంటివి మేము చాలా చూశాము. మీరు తల్లిని బాగా చూసుకోవట్లేదని మీ అమ్మగారు మీపై కేసు పెడితే మీ పైన చర్య తీసుకోవలసి వస్తుంది అన్నారు పోలీస్. నేను నా కోసం ఒక గదిని ఉంచుకొని మిగిలిన ఇంటిని బాడుగకు ఇద్దామనుకుంటున్నాను. మీరు మీ సామాన్లను ఆ గుడిసెలో పెట్టుకోండి. తద్వారా నేను నా ఖర్చులను చూసుకోగలను, మీకు కూడా భారం అవ్వను అని జానకి చెబుతూనే ఉంది. అంతలోనే హరీష్ మరియు స్నేహ ఇద్దరూ వెంటనే వచ్చి అమ్మ పాదాలపై పడ్డారు. నువ్వు అలా అనకమ్మా, మేము ఎక్కడికి వెళ్ళాలి? ఇల్లు నా పేరు మీద ఉందని ఇంటిని మార్చుగేజ్ చేసి యాభై లక్షలు లోన్ తీసుకోవాలనుకుంటున్నాను. ఆ డబ్బుతో కొత్త ప్లాట్ కొనాలని ఎనిమిది లక్షలు అడ్వాన్స్ కూడా ఇచ్చాను. ఇప్పుడు అడ్వాన్స్ కూడా పోతుంది. అంతేకాక నాకు కార్ లోన్ కూడా ఉంది. ఉద్యోగరీత్యా నన్ను స్నేహను కలవడానికి ఎవరన్నా వస్తూనే ఉంటారు. ఆ చిన్ని గుడిసెలో ఎలా ఉండగలము? అంతేకాకుండా నీ మనవడి గురించైనా ఆలోచించు అన్నాడు హరీష్.
ఇన్ని రోజులు నన్ను ఆ గుడిసె నుండి బయటికి రానివ్వలేదు మీరు. అలాంటిది మీ వరకు వస్తే ఉండలేమని చెబుతున్నారా? నా దగ్గరకు రానివ్వని మనవడి గురించి నేనెందుకు ఆలోచించాలి? ఈ ఇల్లు నేను అద్దెకిస్తాను. నా మరణానంతరం మాకు అడుగడుగునా అండగా నిలిచిన నా కూతురు అల్లుడు మాత్రమే ఈ ఇంటిపై హక్కు కలిగి ఉంటారు. నీకు బంధాల విలువ తెలియక నీకు జీవితాన్ని దానం చేసిన అక్కతో కూడా బంధం తెంచుకున్నావు. నీకు యాక్సిడెంట్ అయినప్పుడు నీ వైద్యానికి లక్షల రూపాయలు కావలసి వచ్చినప్పుడు మీ అక్క బావగారు ఆ డబ్బు మీ నాన్నకి అప్పగించారు. అలాగే చివరి క్షణాల్లో మీ నాన్న నిన్ను కలవాలని, మనవడిని చూడాలని తహతహలాడారు. కానీ నువ్వు ఏం చేశావో గుర్తు తెచ్చుకో. కనీసం మనవడి ముఖాన్ని కూడా చూడలేదు మీ నాన్నగారు. ఇక ఇంటి విషయానికొస్తే నేను ఇంతకు ముందు ఉన్న నా పెద్ద గదిలోనే ఉంటాను. వేరే గదిలో మీరుండండి. పై అంతస్తు అద్దెకిస్తాను. ఎందుకంటే నాకు కూడా డబ్బు కావాలి. ఇప్పుడు నేను మీ ముందు చెయ్యి చాచను. ఇకపై ఇంటి పెత్తనమంతా నాదే. ఇంకొక చాలా ముఖ్యమైన విషయం, నా కూతురు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి నా ఇంట్లోనే ఉంటుంది. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులుంటుంది అనింది జానకీదేవి. అమ్మా, నన్ను క్షమించు. నాన్నగారు పోయాక నీ బాధ్యత అక్క బాధ్యత తీసుకోవలసిన నేను అక్కను ఇంటికి రానివ్వకుండా చేశాను. నిన్ను గుడిసెలో వేశాను. దారుణంగా ప్రవర్తించాను అంటూ తల్లిని క్షమాపణలు కోరాడు హరీష్. మీరేదో తప్పు చేసినట్టు ఆవిడను క్షమాపణలు కోరుతున్నారెందుకు అనింది స్నేహ. నోర్ముయ్ అని స్నేహ చెంప పగలగొట్టాడు హరీష్. స్నేహ ఇక ఏమీ మాట్లాడలేదు. ఆ విధంగా తన పోరాటం తనే చేసి మిగిలిన జీవితం సంతోషంగా గడిపింది జానకీదేవి. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.